जिंदाबाद जिंदाबाद जिंदाबाद। Our struggle जिंदाबाद जिंदाबाद जिंदाबाद। Our demand जिंदाबाद जिंदाबाद जिंदाबाद। Our demand जिंदाबाद। हमारी मांगे जिंदाबाद जिंदाबाद जिंदाबाद। और जोर जुर्म की टक्कर में संघर्ष हमारा नारा है और जोर जुर्म की टक्कर में ఆవాజ్ మాట్లాడాలా? అయితే ఈరోజు మేము ఈ యొక్క కార్యక్రమాన్ని మేము చేయడానికి నేషనల్ వైజ్గా ఈరోజు సమ్మె జరుగుతుంది. దాంట్లో పాటుగా ఆల్ పెన్షనర్స్ గ్రూపు, నేను హైదరాబాద్ సిటీ ప్రెసిడెంట్, నా పేరు Narsimlu, postal and R M S employees union Hyderabad city ప్రెసిడెంట్గా ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతున్నది సంతోషం కోసమో లేకుంటే ఏదో సౌభాగ్యం కోసమో కాదు. ఈ రోడ్డు మీద ఈరోజు మాకు అరిసే పరిస్థితులు తెచ్చింది ఈ ప్రభుత్వాలే కాబట్టి ఈ ప్రభుత్వ వ్యతిరేక విధానాలు, అట్లాగే కార్మిక వ్యతిరేక విధానాలకు పాల్పడుతున్న ఈ యొక్క ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాలని మేము ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈరోజు నేషనల్ వైజ్గా ఆల్ employees అందరూ సమ్మె చేస్తున్నారు. అలాగే వాటిలో భాగంగా ఈరోజు మేము ఈ యొక్క ప్రొసెషన్తో పాటు ఇందిరాపార్క్ దగ్గర మేము ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం కామ్రేడ్. అందువలన ఈరోజు మాది ముఖ్యమైన డిమాండ్స్ ఏంది, పెన్షనర్ హక్కులను ఏదైతే ఉన్నదో ఈ యొక్క చట్టాలను సవరణ చేస్తూ మా యొక్క ఇబ్బందులు చేస్తుండు. ఇప్పటి వరకు మా పద్దెనిమిది నెలల డిఆర్ కూడా ఇవ్వలేడు. ఆ డిఆర్ తీసుకొని కరోనా వ్యాక్సిన్ ఇచ్చినా నేను అని చెప్పుకుంటుండు. పబ్లిక్ చెప్పిండా ఎప్పుడైనా కరోనా వ్యాక్సిన్ ఈ employees పైసలు ఇవ్వతూ ఈ పెన్షనర్ వాళ్ళ డబ్బులు ఇచ్చినని ఇప్పటి వరకు అనౌన్స్ చేయలేడు. కాకపోతే ఇది అన్యాయం, దుర్గా దుర్మార్గమైన ఆలోచన చేస్తుండు. పని విధానాలను రద్దు చేసి ఎనిమిది గంటల వరకును పది గంటలు పన్నెండు గంటలు పని చేయిస్తూ వెట్టి చాకిరీ చేయించాలనే ఉద్దేశంతో ప్రభుత్వాలు ఈరోజు ఉన్నాయి. కాబట్టి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఏదో సంతోషం కోసము, ఏదో ఆనందం కోసం కాదు. ఎందుకంటే మా యొక్క హక్కుల సాధన కోసం మేము ఈ పోరాటం చేస్తున్నాం. కాబట్టి మా యొక్క ఈ పోరాటంలో భాగంగా మాకున్న డిమాండ్స్, మాకున్న సాధక బాధకాలు, మాకున్న ఇవన్నీ పెన్షనర్కు సంబంధించిన అన్ని హక్కులను మేము ఆల్రెడీ తీసుకుంటాము. అతని తల వంచైనా ఈ ప్రభుత్వము మాకు తల వంచి మా పరిష్కారాలు చేయాలని ఆలోచిస్తూ, ఎందుకంటే కార్మిక వ్యతిరేక విధానాలకు పాల్పడుతుంది, చట్ట వ్యతిరేక విధానాలకు పాల్పడుతుంది. చట్టాలను సవరిస్తామని చెప్పి మా మీద కట్టిపెట్టిండు. పెద్దలను గౌరవించాలని చెప్పి ఆయన ఒక పెద్ద మనిషి మోదీ గారు కూడా పెద్దలను గౌరవించాలి. ఈ పెద్దలందరూ రోడ్డు మీదకి తీసుకొస్తారా? ఇది అన్యాయం. కాబట్టి ఈ న్యాయమైన కోరికల కోసం ఈ రోజు మనము ఈ ధర్నా కార్యక్రమము మేము చేస్తున్నాము. నేషనల్ వైజ్ కూడా సమ్మె జరుగుతుంది, దానికి కూడా మద్దతు తెలుపుతూ మేము చేస్తున్నాము. వాళ్ళ ఒక కొత్త పెన్షన్ విధానం తెచ్చిండ్రు. పాపం వాళ్ళకు కూడా పాత పెన్షన్ విధానం రావాలని వాళ్ళ కోసం కూడా మేము ఫైట్ చేస్తున్నాం. ఈ రోజు పెన్షనర్స్ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నారు మీకు తెలుసా?
వాళ్ళు చెప్పుకుంటున్నారు, అయ్యా ఎవరన్నా అడిగితే రోడ్డు మీద బయట అడిగితే నీ జీతం ఎంత సార్ అంటే, నీ పెన్షన్ ఎంత అంటే నలభై ఏళ్ళు యాభై వేలు అనుకుంటే, నో బ్రదర్, నేనున్న ముప్పై ఏడు సంవత్సరాలు పనిచేస్తే పద్నాలుగు వేల ఏడు వందల రూపాయలు బేసిక్ నాది. పబ్లిక్ తెలుసా చెప్పాలి, పద్నాలుగు సగం జీతం వస్తా సగం జీతం వస్తా పబ్లిక్ అనుకుంటున్నారు. ఇదంతా తప్పు కాబట్టి, ఈ ఫాల్స్ కాబట్టి ఎయిత్ పే కమిషన్లో ఏదైతే మాకున్నదో మాకు అన్ని వర్తింపజేయాలి. మా కోరికలు మాకేమైతుందో మా డిమాండ్స్ అన్ని మేము సాధించే వరకు దీన్ని నిరవధికం మేము రాబోయే రోజులలో నిరవధికం కూడా మేము జరుపుకుంటాము. మాకు ఎప్పటికైతే న్యాయం జరుగుతుందో అప్పటి వరకు ఈ పోరాటం మటుకు ఆగది. ఈ పోరాటం మా జన్మకు, మా రక్త రక్తం లోపల ఈ పోరాటం అనేది ఉంది కాబట్టి మా యొక్క ఈ ఇబ్బందులు, మా యొక్క డిమాండ్స్ సాధించే వరకు పోరాటం అది ఆగ ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, మీడియా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ముగించుకున్నాను. Thank you comrade. Awaaz Awaaz Awaaz.